మోసానికి నమ్మకద్రోహానికి చాలా తేడా ఉంది. మోసం అందరూ చేస్తారు, కానీ నమ్మకద్రోహం నువ్వు నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. మన ఆలోచన విధానం బట్టే మంచి చెడు ఆధారపడి ఉంటాయి. మూడో వ్యక్తి మాటలను ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడే మనశ్శాంతిని కోల్పోతాము. విష బీజాలు నాటిన వాళ్ళు బాగానే ఉంటారు. అది మహావృక్షమే మన వంశాన్ని కూడా నాశనం చేస్తుంది. అనుభవం నేర్పిన పాఠాలకు విలువ ఎక్కువ. ఆచరిస్తూ చెప్పే మాటలకు ఆదరణ ఎక్కువ. ఇష్టంతో చేసే పనులకు విజయాలు ఎక్కువ. ఎదుటి వారిలో మంచిని చూసే మనసుకు ప్రశాంతత ఎక్కువ. ఎదుటి వారిని అవమానించాలని ఎప్పుడైతే నీలో ఆలోచన మొదలవుతుందో ఆ క్షణం నుండి నీలో మనశ్శాంతి కరువవుతుంది. జీవితంలో ఎవరినైనా క్షమించండి, కానీ మీ సహాయం తీసుకుని మళ్ళీ మిమ్మల్నే వెన్నుపోటు పొడిచే వాళ్లను మాత్రం ఎప్పటికీ క్షమించకండి. గర్వంతో ఉండవద్దు, దేవుడి ఆశీస్సులు కోల్పోతావు. ఈర్ష్యతో ఉండవద్దు, స్నేహితులని కోల్పోతావు. కోపంతో ఉండవద్దు, నిన్ను నీవే కోల్పోతావు. మితిమీరిన నమ్మకం చాలా ప్రమాదకరం. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహం అంత గట్టిగా తగులుతుంది. అలసే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధం, చచ్చే వరకు బ్రతికితే అది జీవితం, చచ్చినా బ్రతికితే అది నీ మంచితనం. అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. గెలిచినవాడు ఆనందంగా ఉంటాడు, ఓడినవాడు విచారంగా ఉంటాడు. ఇవి రెండు శాశ్వతం కాదని తెలిసిన వాడు నిరంతరం సుఖంగా, శాంతిగా, సంతృప్తిగా ఉంటాడు. అద్దం చూసుకుంటే మనమే కనిపిస్తాము. అర్థం చేసుకుంటే ప్రతి మనిషిలోనూ మనమే కనిపిస్తాము. మనుషులలో మార్పు సహజం. మనం ఎలా మారాలి అన్నది వివేకం చెబుతుంది. ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెబుతుంది. అసలు ఎందుకు మారాలి అన్నది అవసరం చెబుతుంది. మంచివాని కోపం మంచులాంటిది, వెంటనే కరిగిపోతుంది. చెడ్డవాని కోపం నిప్పులాంటిది, ఎప్పుడైనా కాల్చివేస్తుంది. దుర్మార్గులతో సావాసం ఎంతటి మంచి వాడినైనా చెడగొడుతుంది. అలాంటి వారికి దూరంగా ఉండటమే మేలు. వారిని చేరదీస్తే చెడిపోక తప్పదు. కావాలన్నా తిరిగరానిది గతం, వద్దనుకున్నా వచ్చేది మరణం. ఎంత ఉన్నా చాలనిది ధనం, ఖర్చు పెట్టినా కొనలేనిది స్నేహం.